ఈరోజు పేపర్లోని వార్తలు చూసే ముందు నిన్న పవన్ కళ్యాణ్ గారికి బెదిరింపు లేఖలు వస్తున్నాయండి, చంపేస్తామని, దాని గురించి మనం తెలుసుకున్నాం. అలాగే అక్రమ రేషన్ బియ్యం పట్టుకున్నారు, అది దాని గురించి తెలుసుకున్నాం. నిన్న రాజ్యసభ అభ్యర్థుల ఎంపిక జరిగింది, అది తెలుసుకున్నాం. పవన్ను చంపేస్తామని బెదిరింపులు, ఏపీ ఉప ముఖ్యమంత్రి పేసీకి కాల్స్ సందేహాలు, ఫోన్ నెంబర్లు మల్లికార్జునరావు పేరుతో ఉన్నట్లు గుర్తింపు, సెల్ సిగ్నల్ ఆధారంగా గాలిస్తున్న పోలీసులు. ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను చంపేస్తామంటూ ఓ ఆగంతకుడు ఆయన పేసీకి ఫోన్ కాల్ చేయడంతో పాటు సందేహాలు కూడా పంపించడం కలకలం సృష్టించింది. ఆదివారం రాత్రి, సోమవారం ఉదయం కూడా పదే పదే కాల్స్ వచ్చాయి. అభ్యంతరకర భాషతో హెచ్చరిస్తూ సందేహాలు పంపించారు. బెదిరింపు కాల్స్ సందేహాల గురించి పేసీలోని సిబ్బంది పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం ఆ విషయాన్ని పోలీసు ఉన్నతాధికారులకు వివరించారు. దీంతో పోలీసులు ఉరుకులు పరుగులు పెడుతూ ఆ వ్యక్తి కోసం విజయవాడలో సాయంత్రం నుంచి అన్వేషణ ప్రారంభించారు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడంతో సోమవారం వరకు ఆచూకీ లభించలేదు. పవన్ కళ్యాణ్ పేసీకి 9505505556 నెంబర్ నుంచి కాల్ వచ్చినట్లు గుర్తించారు. ఈ నెంబర్ ఎన్టీఆర్ జిల్లా తిరువూరుకు చెందిన మల్లికార్జునరావు పేరుతో ఉందని పోలీసులు తేల్చారు. విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం వద్ద టవర్ నుంచి కాల్స్ వచ్చినట్లు తెలిసింది. పోలీసులు గాలింపు చేపట్టిన ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడంతో అక్కడ నుంచి గుర్తించడం కష్టంగా మారింది. కాల్స్ వచ్చిన నెంబరు మల్లికార్జునరావు పేరుతో ఉందని పోలీసులు ఆరా తీయగా అతడు తిరువూరు పట్టణంలోని వైద్య దంపతులకు బంధువని తెలిసింది. వ్యసనాలకు బానిస కావడంతో అతనిని భార్య విడిచిపెట్టేయగా నెల్లూరు జిల్లాలో ఒంటరిగా ఉంటున్న మల్లికార్జున తరచూ తిరువూరు వచ్చి బావమరిది వద్ద తాగుడుకు డబ్బులు తీసుకుని వెళుతూ ఉండేవాడని ప్రాథమిక విచారణలో వెల్లడైంది. ఇక్కడ నివాసం ఉండదని, నెల్లూరు జిల్లానే ఉంటాడని తెలిసింది. చూడండి, పవన్ కళ్యాణ్ గారికి బెదిరింపు కాల్స్ వచ్చాయంట. త్వరలో ఏపీ క్యాబినెట్లోకి నాగబాబు, రాజ్యసభ అభ్యర్థులు ఖరారు. తెలుగుదేశం నుంచి బీదా మస్తాన్రావు, సానా సతీష్ బాబు, బీజేపీ నుంచి ఆర్ కృష్ణయ్యకు అవకాశము. జనసేన ప్రధాన కార్యదర్శి కె నాగబాబును ఏపీ మంత్రివర్గంలోకి తీసుకుంటున్నట్లు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు సోమవారం వెల్లడించారు. జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విజ్ఞప్తి మేరకు ఆయన సోదరుడు నాగబాబును మంత్రివర్గంలో తీసుకోవాలని ముఖ్యమంత్రి నిర్ణయించారు. ఆయన మొదట మంత్రివర్గంలోకి తీసుకొని ఆ తర్వాత ఎమ్మెల్సీని చేస్తారా లేక ఎమ్మెల్సీకి ఎన్నికైన తర్వాత క్యాబినెట్లు తీసుకుంటారా అన్నది తెలియాల్సి ఉంది. ప్రస్తుతం రాష్ట్ర మంత్రివర్గంలో ఒక స్థానం ఖాళీగా ఉంది. దాన్ని నాగబాబుతో భర్తీ చేయనున్నారు. రాష్ట్రం నుంచి ఖాళీ అయిన 3 రాజ్యసభ స్థానాలకు అధికార కూటమి అభ్యర్థులు ఖరారయ్యారు. అది ఇంకా ఏమిటంటే, మీడియా సంస్థలపై జగన్ పరువు నష్ట దావా. ప్రతివాదులకు ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ టుడే, గూగుల్ నోటీసులు జారీ చేసినట్టు ఢిల్లీ హైకోర్టు. ఆదాని గ్రూప్ వ్యవహారంలో తనపై తప్పుడు వార్తలు రాసి పరువుకు భంగం కలిగించారని ఆరోపిస్తూ వైకాపా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి పలు మీడియా సంస్థలపై ఢిల్లీ హైకోర్టులో 100 కోట్లకు పరువు నష్ట దావా వేశారు. ఇందులో ఈనాడు పబ్లికేషన్స్, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, ఆంధ్రజ్యోతి దినపత్రిక, టీవీ టుడే నెట్వర్క్, గూగుల్ సంస్థలను ప్రతివాదులుగా చేర్చారు. ఆదాని గ్రూప్ కేసుకు సంబంధించిన అమెరికాలోని న్యాయస్థానంలో దాఖలు చేసిన అభియోగ పత్రంలో తన పేరు లేకుండా ఉన్నట్లుగా కథనాలు రాసి తన పరువుకు భంగం కలిగించారని ఆయన పిటిషన్లో పేర్కొన్నారు. సోమవారం ఈ పిటిషన్పై విచారణ జరిపిన ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సుబ్రహ్మణ్యం ప్రసాద్ ప్రతివాదులకు నోటీసులు జారీ చేశారు. తదుపరి విచారణ ఈ నెల 16కు వాయిదా వేశారు. చూడండి, పవన్ కళ్యాణ్ గారు పరువు నష్ట దావా వేశారంట, నా మీద ఊరికే ప్రేరేపించారంట. మీకు పరువు ఉంటే కదండి పరువు నష్ట దావా వేసేది. మీకే పరువు లేదు, అన్ని కుంభకోణాలు చేసి పెట్టుకున్నారు, మళ్ళీ పరువు నష్ట దావా వేశారంట. అన్నీ కుంభకోణాలే మీ మీద, అన్నీ కేసులే, అన్నీ కేసులే. ఇంకేముంటుంది పరువు నష్టం మీకు? పరువు ఉంటే కదండి మీకు విజయసాయి రెడ్డికి పరువు నష్టం దావా అంట. ఏపీ నుంచి అక్రమంగా రేషన్ బియ్యం తరలింపు. భద్రాచలంలో 285 క్వింటాలు పట్టివేత, లారీ సహా బియ్యం స్వాధీనము. ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ మీదుగా ఛత్తీస్గఢ్కు అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యాన్ని భద్రాచలంలో అధికారులు పట్టుకొని కేసు నమోదు చేశారు. భద్రాచలం గోదావరి బ్రిడ్జి వద్ద చెక్పోస్ట్ సిబ్బంది సోమవారం ఉదయం తనిఖీలు చేస్తూ సారాసాక వైపు నుంచి వస్తున్న ఓ లారీని ఆపేందుకు ప్రయత్నించిన డ్రైవర్ ఆపకుండా పోయారు. ఆ వాహనాన్ని వెంబడించిన సిబ్బంది స్థానిక కూనవరం రోడ్లో అడ్డగించి పట్టుకున్నారు. తనిఖీ చేయగా అందులో 570 బస్తాల్లో 285 క్వింటాల బియ్యాన్ని గుర్తించి రవాణాకు సంబంధించిన పత్రాలు లేవు. వాటిని ప్రభుత్వం సరఫరా చేసే రేషన్ బియ్యంగా అధికారులు గుర్తించారు. పట్టుబడిన లారీ ఛత్తీస్గఢ్కి చెంది కాగా విజయవాడ చుట్టుపక్కల చౌక దుకాణాల బియ్యాన్ని కొందరు సేకరించి బస్తాల్లో నింపి సరిహద్దులు దాటించినట్లు పౌర సరఫరాల అధికారులు అంచనాకు వచ్చారు. చూడండి, అది ఏడా చూసినా అదే. ఈరోజు కాకినాడ పోర్టులో కూడా 480 మెట్రిక్ టన్నులు మన మనోహర్ గారు పట్టుకున్నారు. రేషన్ బియ్యాన్ని తరలిస్తున్నారు వైసీపీ వాళ్ళు. మొత్తం సామ్రాజ్యాన్ని ఆక్రమించే అన్నిట్లో వైసీపీ వాళ్ళే. బియ్యం, గాడు, ఓల్, ఓట్ అన్నిట్లో. ఏం సర్వీస్ అంటారండి? ఇంత అక్రమాలు చేసి, ఇంత చేసి, ఇంత సంపాదించి, పేదోళ్ళ సొమ్ములు కొట్టి, పేదోళ్ళ పొట్ల కొట్టి ఏం సంపాదిస్తారండి? క్రిమినల్ మైండ్ అయిపోయిందండి జగన్ ప్రభుత్వంలో 5 సంవత్సరాలలో. ప్రజలారా ఆలోచించండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you, bye.